అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ కహఫ్ ఒకటవ రుకు వివరణ. ఒకటవ వివరణ అంటే ఇందులో చిక్కుముడులున్నటువంటి అర్థం కాకపోయే మాట ఏదీ లేదు. సత్యానికి సత్యతకు దూరమై సరళ రేఖ నుంచి వైదొలిగిన విషయము ఏదీ లేదు. నిజాన్ని ఇష్టపడే ఏ మనిషి దీన్ని అంగీకరించేందుకు వెనుకాడలేడు. అంటే దైవానికి సంతానం అంటగట్టేవారన్నమాట. ఇందులో క్రైస్తవులు ఉన్నారు, యూదులు, అరేబియా బహుదైవారాధకులు చేరి ఉన్నారు. అంటే ఫలానా వ్యక్తి దేవుని కుమారుడు లేదా ఫలానా వ్యక్తిని దేవుడు తన కుమారుడిగా చేసుకున్నాడు అని వారు పలికే మాట ఏదైనా ఆధారంతో చెప్పే మాట కాదు. దేవునికి సంతానం ఉన్నట్టు లేదా దేవుడు ఎవరినైనా దత్తత తీసుకున్నట్టు వారికి రూఢిగా తెలిసిన విషయము కాదు. కేవలం తమ విశ్వాసాతిశయంతో వారు ఏదో తమకు ఇష్టమైన మాటను పలుకుతారు. కానీ తాము నిఖిల జగతికి ప్రభువైన అల్లాహ విషయంలో చెప్పే ఈ మాట ఎంత ఘోరమైన మార్గవిహీనతను సూచిస్తున్నదో, ఎంత పెద్ద అపచారమో, ఎంత ఘనమైన అసత్యకల్పనో వారికి ఏమాత్రం స్పృహలో లేదు స్పృహ లేదు. ఆ సమయంలో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం లోనై ఉన్న స్థితిని సూచించే సంకేతం ఇది. దీన్ని బట్టి తెలిసిందేమిటంటే తనకు తన సహచరులకు కలుగుతున్న కష్టాల పట్ల ఆయన ఆవేదన చెందడం లేదు. కానీ ఆయన తన జాతిని మార్గవిహీనత, నైతిక పతనాల నుండి వెలికి తీయాలని చూస్తూ ఉంటే అది ఏ విధంగానూ బయటపడటానికి సిద్ధంగా లేకపోవడం ఆయన్ని లోలోనే గుల్ల చేసి వేస్తున్నది. ఈ మార్గ విహీనతకు అంతిమ పరిణామం వినాశమని, దైవశిక్ష అని ఆయనకు నిశ్చయంగా తెలుసు. ఆయన తన జాతిని దీని నుండి కాపాడటానికి తాను రేయనక పగలనక కృషి సల్పుతున్నారు. కానీ ఆ జాతి ప్రజలేమో తాము దైవిక శిక్షకు గురయ్యే తీరుతామని మొండిగా వ్యవహరిస్తున్నారు. తన ఈ మానసిక స్థితిని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగానే ఒక హదీసులో ఇలా ప్రవచించారు. నాకు మీకు సంబంధించిన ఉపమానం ఏమిటంటే, ఒక వ్యక్తి నిప్పు రాజేశాడు వెలుగు కోసం. కానీ దీపపురుగులేమో దాని మీదికి విరుచుకుపడుతున్నాయి కాలిపోవడానికి. వాటిని ఎలాగైనా ఆ మంట నుండి రక్షించాలని అతను ప్రయత్నిస్తాడు. కానీ సులభ సులభాలు అతని ఇష్టాన్ని సాగనివ్వవు. నా పరిస్థితి కూడా ఇలాగే ఉంది. నేను మిమ్మల్ని పుట్టుకుని నేను మిమ్మల్ని పట్టుకుని లాగుతూనే ఉన్నాను, మీరేమో మంటలో పడిపోవాలని యత్నిస్తున్నారు. బుఖారీ, ముస్లిం. ఇంకా పోల్చి చూడండి అషూరా మూడవ ఆయత్. ఈ ఆయత్లో సెలవిచ్చిన విషయం బహుశా వీరి వెనుక నీవు నీ ప్రాణాలను పోగొట్టు పోగొట్టుకుంటావేమో అన్నది. కానీ ఇందులోనే సూక్ష్మంగా ఆయనకు ఓదార్పు కూడా ఉంది.
వీరు విశ్వసించకపోతే ఆ బాధ్యత నీపైన ఏమాత్రం లేదు. అలాంటప్పుడు ఆవేదన పడి నిన్ను నీవు ఎందుకు కృషింపజేసుకుంటున్నావు? నీ బాధ్యత కేవలం శుభవార్తనివ్వడం, హెచ్చరించడం మాత్రమే. జనుల్ని విశ్వాసులుగా మార్చడం నీ బాధ్యత కాదు. కనుక నీవు కేవలం నీ ప్రచార బాధ్యతను నిర్వర్తిస్తూ పో. అంగీకరించిన వారికి శుభవార్తనివ్వు, అంగీకరించని వారిని వారి దుష్పరిణామాన్ని గురించి హెచ్చరించు. మొదటి ఆయట్లో ప్రవక్త మహానీయుల్ని సంబోధించడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు ఆయట్ల సంబోధన తిరస్కారుల వైపునకు మరలింది. ప్రవక్త మహానీయులకు ఒక సాంత్వన వచనం పలికిన తరువాత ఇప్పుడు ఆయన్ని తిరస్కరించిన వారిని నేరుగా సంబోధించకుండానే ఇలా వినిపించడం జరుగుతోంది. భూతలం మీద మీరు ఈ మనోహర సరంజామాను చూసి పూర్తిగా ముగ్ధులై దాని వ్యామోహంలో పడిపోయారు. ఇదొక తాత్కాలిక శోభ లాంటిది. ఇది కేవలం మిమ్మల్ని పరీక్షలో పడవేయడానికి సమకూర్చబడింది. మీరేమో ఇదంతా మీ విలాసమయ జీవితం కోసం మేము పొందుపరిచామన్న భ్రమకు లోనైపోయారు. అందువల్ల మీరు జీవితపు రుచులు జుర్రుకోవడానికి తప్ప మరో ఆశయం ఆశయం వైపు శ్రద్ధ చూపడం లేదు. అందువల్లనే మీరు ఉపదేశించే వారి ఎవరి మాటను ఖాతరు చేయరు. కానీ వాస్తవానికి ఇది భోగ విలాసాల సరుకు కాదు, పరీక్షా సాధనాలు. వీటి మధ్యన మిమ్మల్ని వదిలిపెట్టి మీలో ఎవరు తమ అసలు మూలాలను విస్మరించి ప్రపంచపు ఈ వ్యామోహాలలో పడిపోతారో, మరెవరు తమ మూలస్థానమైన దైవ దాస్యాన్ని జ్ఞాపకముంచుకొని నిజవైఖరిపైన స్థిరంగా ఉంటారో చూడటం జరుగుతుంది. ఏ రోజునైతే ఈ పరీక్ష ముగుస్తుందో అదే రోజున ఈ విలాసమయ వ్యవస్థ అంతా తలక్రిందులు చేయబడుతుంది. ఈ భూమి కేవలం ఒక చదనపు మైదానంగా తప్ప మరేమీ మిగలదు. అరబీలో కహఫ్ అన్న పదాన్ని విశాలమైన గుహకు వాడుతారు. గార్ అన్న పదం ఇరుకైన బొరియకు వాడుతారు. ఉర్దూలో మటుకు గార్ అనేది కహఫ్ అనే భావంలోనే ప్రయోగిస్తారు. మూలంలోని అర్రహీం అనే పదం అర్థం పట్ల అభిప్రాయ భేదముంది. కొందరు ప్రవక్త సహచరులు, వారి అనుచరులు ఇది ఈ సంఘటన సంభవించిన పట్టణం పేరు అని, అది ఐలా అక్బా పాలస్తీనాలకు మధ్యన ఉండేదని అభిప్రాయపడ్డారు. కొందరు ప్రాచీన వ్యాఖ్యానకర్తలు అర్రహీం అన్నది శిలాఫలకమని, అది బొరియవారి స్మారకంగా గుహద్వారానికి పెట్టడం జరిగిందని అంటారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ తన వ్యాఖ్యాన గ్రంథం తర్జుమానుల్ ఖురాన్లో తొలి అర్థానికి ప్రాధాన్యతని ఇచ్చారు. ఇది బైబిల్లో యెహోషువా పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడులో ఇరవై ఏడవ సూక్తిలో రేక్మో అని ప్రస్తావించిన స్థలమేనని అభిప్రాయపడ్డారు. తరువాత ఆయన దాన్ని ప్రసిద్ధ చారిత్రక మహానగరం పీట్రాకు ప్రాచీన నామం అని నిర్ణయించారు. కానీ ఆయన ఒక విషయాన్ని గమనించలేదు. యెహోషువా గ్రంథంలో రేఖము అనే ప్రస్తావన బనీ బిన్ యామిన్ వారసత్వం సందర్భంలో వచ్చింది. అదే గ్రంథంలోని వివరణల ప్రకారం ఆ తెగ వారసత్వ ప్రాంతం జోర్దాన్ నది మృత సముద్రాల పశ్చిమాన ఉండింది. అక్కడ పీట్రా నగరం ఉండే అవకాశమే లేదు. పీట్రా శిథిలాలున్న ప్రాంతాన్ని బనీ బిన్ యామిన్ వారసత్వాల నడుమ యూదియా, అదూమియా ప్రాంతాలు పూర్తిగా అడ్డు వస్తాయి. ఈ కారణంగానే ఆధునిక పురావస్తు పరిశోధకులు పీట్రా రేఖము అన్నది ఒక్కటే అన్న వాదనను అంగీకరించడానికి తీవ్ర అభ్యంతరం వెలిబుచ్చారు. చూడండి ఎన్సైక్లోపీడియా బ్రిటానికా పంతొమ్మిది నలభై ఆరు సంపుటి పదిహేడు పుట ఆరు వందల యాభై ఎనిమిది. మా దృష్టిలో రేఖము అంటే శిలాఫలకం అన్నదే సరైన అర్థం. అంటే భూమి ఆకాశాలను సృష్టించిన దైవం కొందరు మనుషుల్ని రెండు మూడు వందల సంవత్సరాల వరకు నిద్రపుచ్చి తరువాత వారు పడుకునే ముందు ఉన్నట్లే నవయువకులుగా ఆరోగ్యవంతులుగానే తిరిగి లేపితే అది ఆయనకు అసాధ్యమని మీరు భావిస్తున్నారా? సూర్యచంద్రుల్ని భూమిని సృష్టించడం పట్ల మీరు ఎప్పుడైనా యోచించి ఉన్నట్లయితే దేవునికి ఇది ఎంతో కష్టమైన పని అని మీరు భావించి ఉండేవారు కాదు.